Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను దోసకాయతో చట్నీ చేస్తున్నాను. దోసకాయని పొట్టు తీసుకున్న తర్వాత లోపల సీడ్స్ ఉంటాయి, స్పూన్తో తీసేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఒక 6 తీసుకోవాలి, టమాటో, నువ్వులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, పసుపు, పల్లీలు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. 2 స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను వేయించుకోవాలి. ఇలా పల్లీలను వేయించిన తర్వాత 1 స్పూను నువ్వులు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. 10 పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పుదీనా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లిపాయలను వేసాను. మిర్చి ఫ్రై అయిపోయింది. పుదీనా ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. నేను మీడియం సైజు 2 దోసకాయల ముక్కల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. దోసకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి. మీడియం సైజు 2 దోసకాయ ముక్కలకి 2 టమాటాలు వేసుకుని దోసకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసిన తర్వాత అవి కొద్దిగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పల్లీలు వేయించి మిక్సీ పట్టుకున్న పొడిని వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి, పుదీనా వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చల్లారిపోయింది. ఇది మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న దోసకాయ పచ్చడి. ఇలా దోసకాయ చట్నీని ఇలా బరకగా పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూను శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు. చిన్న మంట మీద తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ ఆపేస్తున్నాను. దోసకాయ చట్నీలో పోపు వేసేసుకుందాం. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.